వైసీపీ అభ్యర్థుల మార్పులు చేర్పుల క్రమంలో ఈరోజు నర్సరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు రాజీనామా చేశారు. వాస్తవంగా ఈ ఎపిసోడ్, ఈ రాజీనామాలు ఇవన్నీ మొదలైనప్పుడే నుంచి కృష్ణదేవరాయల పేరు ముందు వినిపిస్తుంది. కృష్ణదేవరాయలు అప్పుడే అంబటి రాయుడు కూడా. కృష్ణదేవరాయలు నర్సరావుపేటలో కాకుండా గుంటూరులో పోటీ చేయమని చెప్పి ముఖ్యమంత్రి జగన్ అడిగారని, దానికి ఆయన సుముఖంగా లేరని వార్తలు వచ్చాయి. ఆయన కూడా ధృవపరిచారు, ఇలా సూచించారు, కానీ నేనైతే అదే నాకు ఇష్టమని చెప్పాను అని చెప్పి. కాకపోతే అప్పుడు ఇప్పుడు కూడా ఆయన ఏమీ తీవ్రమైన పదజాలము, దాడి అట్లాంటివి ఏం చేయలేదు. తను చేయాల్సిన పని చేశాను, తనకు సంబంధాలు బాగున్నాయి, అక్కడైతే ఇష్టం, అక్కడ తన పని ఫలితాలు అక్కడే తెలుసు, ఇట్లాంటి మాటలు ఆయన మాట్లాడారు. అంబటి రాయుడేమో ఆయనను కోరుకున్నట్టుగా కాకుండా ఇంకో చోట ఆయన గుంటూరులో చేయాలనుకున్నాడని, అంటే వీళ్ళేమో ఆయనకు అవకాశం ఇవ్వకుండా కృష్ణదేవరాయలను అడిగారని, కృష్ణదేవరాయలేమో వెళ్ళిపోయాడని, ఇవన్నీ కూడా మీడియాలో దాదాపు బాహాటంగానే ఈ చర్చలన్నీ కూడా జరిగాయి. ఏదైతేనే ముందు అంబటి రాయుడే వెళ్ళిపోయారు, జనసేనతో చేరానన్నారు. అయితే అందులో కూడా ఆయన క్రియాశీలంగా లేరు. అంబటి రాయుడు జనసేన తరఫున పోటీ చేస్తారా లేదా అంటే ఇప్పటివరకు జనసేన అంత బలంగా అంబటి రాయుడు గురించి ఏదో ఒక నియోజకవర్గం చూసినట్టయితే మీకు కనపడుతుంది చర్చల్లో కూడా. కృష్ణదేవరాయల విషయానికి వస్తే ఆయన ఈరోజు రాజీనామా ప్రకటిస్తూ కూడా తను చేసిన పనులు ఇవన్నీ కూడా చెప్పారు. ఒక అనిశ్చిత పరిస్థితి ఏర్పడింది, అనిశ్చిత పరిస్థితి ఏమి మంచిది కాదు అని చెప్పారు. అనిశ్చిత పరిస్థితి అంటే ఆయనకైతే నర్సరావుపేట నుంచి మళ్ళీ పోటీ చేసే అవకాశం ఉండదు అన్నది స్పష్టంగానే ఆయనకు తెలిసింది, ఇంకా అందులో వేరే ఏం లేదు. దాన్ని ఆయన ఆమోదించడానికి సిద్ధంగా లేరు కాబట్టి ఆయన రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నారు. అక్కడ ఒక బీసీ అభ్యర్థిని నిలబెట్టాలని చెప్పి జగన్ భావిస్తున్నారు అని కృష్ణదేవరాయలను అడిగారు మీడియా వాళ్ళు, మీరు ఏ పార్టీలో చేరుతారని. ఆయన దానికి జవాబు చెప్పలేదు, తొందరగా తను చెప్పాల్సింది చెప్పి ముగించి వెళ్ళిపోయారు. అయితే కొంతవరకు ఆయన తెలుగుదేశంతో టచ్లో ఉన్నారు, కొన్నిసార్లు కలిశారని కూడా చెప్తున్నారు. కానీ నాకున్న ఇన్పుట్స్ ప్రకారం ఇంట్రెస్టింగ్ ఏమంటే తెలుగుదేశం పార్టీ కూడా ఆయన గుంటూరు నుంచి పోటీ చేయమని కోరుతున్నట్టుగా ఉంది. ఒకవేళ అవకాశమే వస్తే, చేరి అన్ని కలిసి వస్తే అది ఎలా ఉంటుంది? ఇక్కడ ఈ పార్టీలో వద్దన్న వ్యక్తి మళ్ళీ అదే ఇంకో పార్టీలోకి వెళ్ళి అదే సీటు ఆఫర్ చేసి అక్కడి నుంచి పోటీ చేస్తే దాని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అన్నది అయితే చూడాల్సిందే మనం. అది అక్కడి దాకా రావాలి, ఇంకా కొంచెం సమయం కూడా పడుతుంది. గుంటూరులో ఖాళీ మనకు తెలుసు, గల్లా జయదేవ్ ఆ కుటుంబం ఇంకా రాజకీయాలకు ఆసక్తి చూపించలేదు. చంద్రబాబు నాయుడు లేకపోతే తెలుగుదేశం నాయకులు వాళ్ళ అమ్మగారిని కూడా, అరుణ కుమార్ని కూడా మాట్లాడినప్పటికీ కూడా వాళ్ళు ఏమీ ఆసక్తి చూపలేదని చెప్తున్నారు. ఒకటి రాజకీయాలు, వ్యాపారాలు, వీటి మధ్యలో వచ్చిన సంఘర్షణలు దీనికి కొన్ని కారణం కావచ్చు, అంతర్గత కారణాలు కూడా ఉండొచ్చు. ముఖ్యంగా తెలుగుదేశంలో ఒక సమస్య చాలామంది యువ నాయకులకు వచ్చేది, ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఎన్ని రోజులు ఉన్నా కానీ ఇంతే కదా, తర్వాత నాయకత్వం అయితే ఏమీ రాదు కదా, ఆ స్థాయి దాటిపోయిన వాళ్ళు కొంతమంది ఉంటారు, ఇవన్నీ ఉండొచ్చు. కృష్ణదేవరాయలు అయితే ఇప్పుడు వెంటనే దానికి సంబంధించి రకరకాల హెడ్డింగ్లు ఇవన్నీ కూడా పెడుతున్నారు మన మీడియా మిత్రులు. కానీ ఆయన ఏమి తీవ్ర పదజాలం అక్కడ వాడలేదు. బహుశా అలా ఇక ముందు కూడా ఆయన తీవ్రమైన భాషలో వాడకపోవచ్చు. అంటే ఎప్పుడేం పరిస్థితులు వస్తాయో మనం చెప్పలేం. కానీ ఆ మనుషులు వాళ్ళ స్వభావాలు, వాళ్ళు గతంలో అనుసరించిన పద్ధతులు అవి వాటిని బట్టి మనం కొంత చెప్పగల చెప్పొచ్చు, సూచించవచ్చు. అదే మనకు నిజానికి వ్యక్తిగత విషయాలు అని వదిలేసినప్పటికీ కూడా కృష్ణదేవరాయలు అంతకుముందు కర్నూలు సంజీవ్ కుమార్ సంజీవ్ కుమార్ నిజానికి సూటిగా రాజీనామా చేశారు. ఆయన కూడా తదుపరి దీనికోసం ఎదురు చూస్తున్నట్టే కనిపిస్తుంది. ఆశ్చర్యం ఏమంటే అక్కడ అభ్యర్థిగా గుమ్మనూరు జయరామ్ను పెట్టాలనుకుంటే ఆ మంత్రి ఆయన కూడా రావడానికి ఆసక్తి చూపించట్లేదని, మొత్తంగా ఎంపీలు కావడానికి ఎందుకు ఆసక్తి చూపించట్లేదు ఎవరైనా అనేది అది అది ఒక చర్చ. ఎంపీలుగా కోరుకున్న నియోజకవర్గాలు అనుకున్న పని చేయటం అన్నది ఇంకో సమస్యగా ఉంది. సో ఇప్పుడు కృష్ణదేవరాయల రాజీనామా ద్వారా మరొకసారి ఆ అంశం ముందుకు వస్తూ ఉంది. దానికి ఇంకా ముగింపు ఎలా ఉంటుందో మనం చూడాలి. ఆయన ఇంకా సమయం తీసుకుంటున్నారు కాబట్టి.